Lord brother and sister, ఈరోజు నీతి వాక్యము. ఒక క్లాస్ రూమ్లో టీచర్ తన స్టూడెంట్స్కి బెలూన్స్ ఇచ్చి ఊది ఎవరి బెలూన్ మీద వారి పేరు రాయమని చెప్పింది. తర్వాత అవి రాసిన తర్వాత ఎంటీ రూమ్లో వేసి వచ్చేయమన్నారు. తర్వాత ఎవరి బెలూన్ వారు తీసుకురమ్మని చెప్పినప్పుడు 1 మినిట్ సమయం ఇచ్చినప్పుడు ఎవరో తీసుకురాలేకపోయారు. అన్నీ ఒకే కలర్లో ఉన్నాయి, పేర్లు మాకు దొరకట్లేదు మేడం అన్నప్పుడు, సరే అయితే మీకు ఎవరికి ఏ బెలూన్ దొరికితే అది తీసుకుని వచ్చేయండి అని చెప్పినప్పుడు ఎవరికి దొరికిన బెలూన్ వారు తీసుకుని వచ్చేసారు. తర్వాత ఎవరి పేరు ఉన్న బెలూన్ వారికి ఇచ్చేయండి అన్నప్పుడు 1 మినిట్ కాదు కదా, 10 సెకండ్స్ లోపే ఎవరి బెలూన్స్ వారు పాస్ చేసుకున్నారు. దీన్ని చూసుకున్నట్లయితే మత్తయి సువార్త 19:19, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఈ కథ సారాంశం ప్రకారం బెలూన్ మన పేరు వెతుక్కున్నట్లయితే ఎలాగైతే దొరకడం కష్టమైందో అదే విధంగా మనలో మనమే సంతోషంగా ఉండాలి, మనమే సంతోషంగా జీవించాలి. మనది మనది అంటూ కనుక మనం ప్రయత్నించినట్లయితే అందులో మనం సంతోషం పొందలేం. కానీ ఎదుటి వారి దాంట్లో మనం సంతోషం కోరుకున్నట్లయితే కనుక అప్పుడు మనది కోరుకున్న దానికంటే ఎదుటి వారి దాంట్లో సంతోషం కోరుకున్నప్పుడు ఎలాగైతే గేమ్ ఫినిష్ అయిందో అదే విధంగా మన లైఫ్లో కూడా సంతోషం వస్తుంది. ఎప్పుడు ఎదుటివారి జీవితం బాగుండాలని, ఎదుటివారు సంతోషంగా ఉండాలని, ఎదుటివారు మనకన్నా అభివృద్ధిలో ఉండాలని మనం ఎప్పుడైతే కోరుకుంటూ ఉంటామో అదే విధంగా మన భవిష్యత్తు కూడా ముందుకు వెళ్తూ ఉంటుంది. అందుకే దేవుడి వాక్యం చెప్తుంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని. దేవుడి వాక్యం చెప్పినట్లుగా మనం అందరం కూడా మన పొరుగు వారిని ప్రేమించే వారిగా ఉందాం. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.